నమస్కారం జగన్మామయ్య నమస్కారం జగన్ మామయ్య నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను నా మా ఊరు పత్తికొండ మండలం మా ఎత్త శ్రీదేవి గారు మా మా స్కూల్ ఎంత బాగా తయారు చేసినారు జగన్ మామయ్య నాడు నేడు అనుకుంటా గోరుముద్ద గోరుముద్ద అని పథకం తెచ్చిన కోసం మంచి మంచి హార్తాలు తెచ్చినారా మామయ్య కోడిగుడ్డు చిక్కి అన్నీ తెచ్చినారు ఆరోగ్యశ్రీ గురించి కూడా మా డాడీకి ఆపరేషన్ చేయించినారు మా అత్త శ్రీదేవి సపోర్ట్ గురించే మా డాడీ బతికినాడు మామయ్య ఒక్కసారి మా డాడీ మాట్లాడుతున్నా నమస్కారం సార్ మాది ఓసూర్ సార్ మేము రెండెక్కలు భూమి ఉంది సార్ మాది చాలా పరిస్థితి సార్ మాది నాకు ఆల్రెడీ మీ పేరు ఏం పేరు నా పేరు లాల్బాస సార్ నేను అద స్ట్రోక్ వచ్చింది సార్ మా దగ్గర డబ్బులు లేవు సార్ హాస్పిటల్కి అకస్మాత్ తోల్పోయినారు తోలికపోతే హాస్పిటల్లోనే ఇంకా నీకు ఇది అప్రూవ్ కాలేదు అని చెప్పేసినారు అప్పుడు మా ఫ్రెండ్ మోహన్ కృష్ణ సిన్ గారు ఎమ్మెల్యే మేడం తెలియజేసి ఇట్లా అప్రూవ్ కావడం లేదంట మేడం అంటే డాక్టర్తో మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి అది ఎంత కానీ మేము భరిస్తాము అప్రూవ్ అయినా ఆయన ఫస్ట్ చర్య తీసుకొని ఆయనకు ఆపరేషన్ జరగ జరపాలని మా ఎమ్మెల్యే గారు శ్రీరాము గారు చెప్పినారు సార్ ఇది జరిగింది సార్ మా ప్రాణాలు చాలా బాగా కాబట్టి లేదా లేదంటే మా మా పిల్లలు అంత రోడ్డు మీద పడేవాళ్ళు సార్ సార్ మళ్ళీ మీరే సిం కాదు సార్ ఒక్క కోరిక సార్ రైతులు చాలా నష్టపోతున్నారు సార్ రేటు ఉంటే పంట ఉండదు పంట ఉంటే రేతులు ఉండదు సార్ దానికి ఇంకా కొద్దిగా కడుగు ముందుకే సార్ రైతుకు పింఛని మారికి చేసే విధంగా థ్యాంక్ యూ సార్ సార్ మీతో ఒక ఒక ఫోటో దిగాలని సార్ కోరిక ఉంది సార్